ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో పుష్ప టూ the rule మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసి దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొచ్చిన చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. పుష్ప ఫైర్ అంటివా వైల్డ్ ఫైర్ అనేసి ఒక డైలాగ్ ఎండింగ్లో వస్తుంది, చాలా బాగుంటుంది, అది కూడా చెక్ చేసుకోండి. సో ఇక్కడ నాకు ఈ ట్రైలర్లో మ్యాక్సిమం అన్ని ఎమోషన్స్ అయితే కవర్ చేసిరు, ప్లస్ యాక్షన్ సీక్వెన్సెస్ కూడా కవర్ చేసిరు. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ విషయం మీరు పక్కా గమనించాల్సింది ఏంటంటే అల్లు అర్జున్ గారిది different shades, different look, different వైబ్లా కనిపిస్తాడు. నాకు యూనిక్నెస్ ఎక్కడ కనిపించింది అంటే ఫస్ట్ యూనిక్నెస్ వచ్చేసరికి అయితేనేమో పార్ట్ వన్లో మనకి చిన్న పిల్లగాంది ఏదైతే మిస్ట్ హిస్టరీ గతం ఏదైతే ఉందో అది చూపిలేరు, అంటే లిమిటెడ్గానే చూపించారు. దీంట్లో ఇంకొంచెం ఇన్వాల్వ్మెంట్ ఉంది. And also husband and wife bonding, భార్యాభర్తలకు సంబంధించిన బంధం ఎలా ఉంటుంది అనే దాని మీద కూడా ఒకటి సీన్స్ ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే యూనిక్గా మాల వేసుకుంటాడు పోయి, అది బ్లూయిష్ గ్రీన్ కలర్ లాంటి మాల ఉంటుంది, అది ఎవరు వేసుకుంటారో తెలియదు, ఆ మాల కూడా వేసుకురు. అండ్ దాని తర్వాత ఇక్కడ బ్రాండ్ అనేసి ఇట్లా ఒక స్టెప్ ఉంటుంది, అది చాలా బాగుంది. అండ్ గంధపు చెక్కలతోనే ఎవరు చనిపోతున్నట్టయితే చూపిస్తారన్నమాట, అదొకటి బాధాకరమైన విషయం, అది ఎవరు ఏందనేది తెలియదు. నెక్స్ట్ దీని తర్వాత ఇంకొక విషయం చూసుకుంటే మాత్రము ఈ షిప్ యార్డ్స్ ఉంటాయి కదా, అక్కడ గోల్డ్ కలర్ది సూట్ వేసుకొని లుంగి కట్టుకొని ఏమన్నా ఫైట్ చేసిండా అంటే చాలా బాగా ఫైట్ చేసిండు. అల్లు అర్జున్ గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. ఆబ్వియస్గా అక్కడక్కడ గ్రీన్ స్క్రీన్ వాడింటారు విఎఫ్ఎక్స్ షార్ట్స్ కాబట్టి. ప్లస్ అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఎంజాయ్ చేస్తారు. ఇదైతే గ్యారంటీ ఇస్తాను నేను, ఫ్యాన్స్కి ట్రీట్ అండ్ ఎంజాయ్ చేసేస్తారు. థియేటర్లో అరుపులే అరుపులు అనుకోవచ్చు, మాస్ థియేటర్లో మాత్రం పక్కా ఎంజాయ్ చేస్తారు. చాలా రోజుల తర్వాత అల్లు అర్జున్ గారికి ఇదొక అంటే మంచి మూవీ అనుకోవచ్చు. నెక్స్ట్ దీని తర్వాత కొంచెం విలన్ సైడ్కి వాళ్ళ సైడ్కి పోతే ఇట్లా పోయి ఎప్పట్లాగానే మన సునీల్ గారు, అనుష్క గారు కూడా రోల్ ఉన్నారు, అజయ్ గారు ఉన్నారు, రావు రమేష్ గారు కూడా ఉన్నారు. సో మన విలన్ ఎవరైతే ఉన్నారు ఫహద్ ఫాసిల్ లాగా చూపిస్తారు కదా పోలీస్ యాక్టరు, అతనిది నాకు డిఫరెంట్ షేడ్ కనిపించింది. సో ఒక సీన్లో చూసుకుంటే పోలీస్ లాగా కనిపిస్తాడు, ఇంకొక సీన్లో చూసుకుంటేనేమో షిప్ యార్డ్లో విలన్స్తో పాటు ఉంటాడు, పైగా ఏంద్రా నాయన అంటే ఇట్లా కత్తులు కట్టాలు పట్టుకొని తీసుకొస్తారు భయ్, అది కూడా కొంచెం డిఫరెంట్గా అనిపించింది నాకు. అండ్ ఇంకో విషయం ఏంటంటే విఎఫ్ఎక్స్ బీజిఎం మాత్రం చాలా కొట్టిండు, సూపర్ సూపర్గా అంటే ఇట్లా సూపర్గా అరే పద ఇప్పుడే సినిమాకి వెళ్ళిపోదాం అన్నట్టు బీజిఎం అండ్ ట్రైలర్ కట్స్ చూపించే విధానం కూడా చాలా బాగుంది.
నెక్స్ట్ దీని తర్వాత ఫైనల్గా ఒక మాటలు చెప్పుకోవాలంటే ఏదైతే పుష్ప పార్ట్ వన్లో ఎట్లయితే చూసినామో పార్ట్ టూలో కూడా అదే విధంగా ఎలా చెక్కలని తొవ్వలో పెట్టుకోవడం స్టార్టింగ్లోనే చూపిస్తారు, మ్యాప్లకించి ఏ తొవ్వ నుంచి వెళ్ళాలి అన్నట్టు అవే గంధ గంధ చెక్కలు అన్నట్టు అవే చెక్కలని గాడిద మీద కూడా తీసుకోబోతున్నట్టు కూడా కొన్ని సీన్స్ ఉంటాయి. సూపర్గా చూపించారు, బాగుంది. అండ్ లాస్ట్లో చూసుకుంటే ట్రైన్లతో భూమిలోకేంచి క్రేన్స్, మన వినాయకుడిని నిమజ్జనం చేసి క్రేన్స్ ఉంటాయి, ఆ క్రేన్లకించి కూడా తీస్తారు. సూపర్గా అనిపించింది నాకైతే. సో ఎప్పట్లాగానే action sequence, fight sequences plus మరి మర్చిపోయిన ఎమోషనల్ బాండింగ్ సీన్స్ కూడా కొన్ని ఉన్నాయి భయ్, సూపర్గా అనిపించింది. లాస్ట్లో ఫైనల్గా అనుకోవచ్చు భయ్, ఏంటంటే కన్ఫామ్ అయిపోయి శ్రీలీల గారిది ఐటమ్ సాంగ్ కూడా ఉందండి. ఒక ఒక బిట్ లాగా ఒక టూ త్రీ సెకండ్స్ ట్రైలర్ అయితే పెట్టు, ఓ సో శ్రీలీల కూడా ఐటమ్ సాంగ్ అయితే కన్ఫామ్ అయిపోయింది అనమాట. భయ్ ఓవరాల్గా ఎంజాయ్ చేసినాను, నాకైతే ఎక్సైట్మెంట్ ఉంది. కానీ చాలామంది రివ్యూస్ ఏంటంటారంటే కొంతమంది డబల్ రోల్ ఉండే ఛాన్సెస్ ఉందనేసి అయితే అంటారు. అరే మళ్ళీ మల్టీవర్స్లోకి వెళ్ళిపోకంటారా నాయన, డబల్ రోల్ ఏం కాదు. మన వేరే రివ్యూ ఇచ్చే యూట్యూబర్తో కూడా మాట్లాడినా నేను, వాళ్ళు కొంతమంది అదే స్పెక్యులేషన్తో పాటు అంచనాలు అయితే ఇస్తారు. నేనైతే ఉండకపోవచ్చు అనేసి అయితే గెస్ అయితే చేస్తున్నా. సో ఒక స్ట్రైట్ లైన్లో పోతుంది, గిట్ల గట్ల ఎట్లా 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 గజిబిజి చేయకంట నాయన, ఏం చేస్తాం దండం పెట్టకండి, పనికిరాని అర్థం పర్థం లేని లాజిక్లో ఇంట్లో ఇరికియకండి. ఎందుకంటే ఆల్రెడీ ట్రైలర్ వచ్చేసింది. సో మూవీ కోసం వెయిట్ చేయండి భయ్, ఎన్ని రోజులు లేదు, డిసెంబర్ ఫిఫ్త్ కాబట్టి టూ త్రీ వీక్స్లోనే మూవీ థియేటర్లోకి వచ్చేస్తుంది. దీనికి సంబంధించిన ఇప్పుడు ట్రైలర్ అయితే వచ్చేసింది కదా, మెల్లమెల్లగా ఏమంటారు ఆఫ్లైన్లోకి వెళ్ళి పబ్లిక్ వాళ్ళ ఒపీనియన్స్ ఏంది, రివ్యూ వాళ్ళ ఒపీనియన్స్ ఏంది నేను తీసుకొస్తాను. And also Allu Arjun fans దొరికితే ఇట్లా ఫ్యాన్స్ యొక్క ఒపీనియన్ కూడా మీకు ఒపీనియన్ ఏదైతుందో ప్రొవైడ్ చేస్తాను. దానికోసం అయితే పక్కా వెయిట్ చేయండి. అండ్ ఆల్సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఒపీ వాళ్ళ ఒపీనియన్స్ మీరు చూసుకోవాలి కాబట్టి నా ఛానల్లో. అంతే బై, వీడియోకి నచ్చి మంచి అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ అలా కలుసుకుందాం.